హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మందార పువ్వులు చెట్టు నిండా పుయ్యాలి అంటే మనం ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి అనేది మనం ఇంతకు ముందు వీడియోలో అయితే తెలుసుకున్నామండి. కానీ మందార పువ్వుకి పెస్ట్ అనేది వచ్చేసిందండి. బాగా చాలా ఎక్కువగా పెస్ట్ అనేది వచ్చేసింది. అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, అలాగే అది పెస్ట్ రావడం వల్ల చెట్టుకి ఏమేమైతే ప్రాబ్లం వస్తుంది అనే దాని గురించి అయితే ఇవాళ వీడియో అండి. అలాగే మనం ఆ పెస్ట్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే ఇవాళ వీడియో అండి. సో వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకే ఒక పువ్వు అయితే పైన బాగా హెల్తీగా వచ్చిందండి. కింద మొత్తం పెస్ట్ వచ్చేసి మొక్క మొత్తం పాడైపోతుందండి. పువ్వులు చాలా అంటే చాలా అలా అస్సలు రావట్లేదు అనమాట. మొక్కను చూడటానికి చూడటానికి అయితే నాకు చాలా బాధ అనిపించింది. సో నేను ఒక రెండు ఒక వారం రోజుల పాటు చూడలేదండి మొక్కని, సరిగ్గా పట్టించుకోలేదు. నేను కొంచెం బిజీగా ఉన్నాను, వేరే పనులు, అలాగే కొంచెం వీడియోస్తో కొంచెం బిజీ అయిపోయాను. సో అందుకని ఈ మొక్కని చాలా ఎక్కువగా నేను చూడలేకపోయానండి. రోజుకి పువ్వులు అయితే ఇప్పుడు మల్లెపూలు వస్తున్నాయి కాబట్టి మల్లెపూలని ఎక్కువగా కోసి దేవుడికి అది పెట్టేసుకుంటున్నానండి. ఈ పువ్వుల్ని కొయ్యలేకపోయాను, అందుకే ఈ చెట్టు దగ్గరికి వెళ్ళలేదు కదా, అసలు నేను చూసుకోలేదు. ఒక వారం రోజులు అలా వదిలేసేసరికి ఎలా అయిపోయిందో చెట్టు అంతా చూడండి మీరు. ఇది ఏం పెస్ట్ అంటారని కూడా నాకు తెలీదు, ఇది ఏంటో తెలీదు. తెల్లగా ఉంది, లోపలైతే నల్లగా చిన్న చిన్న దాని ఎగ్స్ అయితే ఉన్నాయని అనుకుంటున్నానండి. మొత్తం చెట్టు అంతా ఇలా వచ్చేసింది అనమాట. సో ఈ పెస్ట్ వచ్చిన తర్వాత మొక్కకి ఏం హాని కలుగుతుందని మీరు నేను చెప్తానండి మీకు. పువ్వులు ముందుగా ప్రతి కొమ్మకి మొగ్గలు ఎక్కడైతే ఉంటాయో, మనకి ఆ బర్డ్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడికి ఈ పెస్ట్ అనేది అటాక్ అవుతుందండి. అలా అటాక్ అయిన తర్వాత అసలు ఒక్క పువ్వుని కూడా పుయ్యనివ్వదన్నమాట. పువ్వులు ఏదో ఒకటో రెండో పువ్వులు వచ్చినా కూడా అలా ముడుచుకుపోతాయి, క్రాస్గా తిరిగేసి పువ్వులు అనేవి పూస్తాయి అన్నమాట. సో అలా ఈ మొక్కని పువ్వులు అనేది అస్సలు పూయకుండా చేస్తుంది ఒకటి. ఇంకొకటి చెట్టు నిండా ఈ పెస్ట్ అనేది ఒకదాని నుంచి ఒకదానికి, ఒక కొమ్మ నుంచి ఇంకో కొమ్మకి వెళ్ళటానికి ఈ చీమలు అనేవి, నల్ల చీమలు ఉన్నాయి కదా, చీమలు అనేవి వీటికి హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో అందుకే ఇక్కడ చూడండి మొగ్గలు అస్సలు రానివ్వకుండా చేస్తుందన్నమాట. సో ఇది మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని అంటే, నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక ప్రీవియస్ వీడియో అయితే పెట్టానండి. డెటాల్ స్ప్రే చేసుకున్నా కూడా పోతుందని చెప్పి పెట్టాను కదా, ఆ డెటాల్ స్ప్రేని చేశానండి రెండు మూడు సార్లు. ఈసారి ఇంకొక పెస్ట్ కంట్రోల్ అయితే నేను చేయబోతున్నాను మొక్కలకి. ఏ మొక్కకైనా సరే మీరు ఎలాంటి పెస్ట్ ఉన్నా సరే ఈ ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ని కనుక మీరు స్ప్రే చేస్తే చాలా అంటే చాలా వరకు తగ్గిపోతుందండి. నేను రిజల్ట్ని మీకు మరొక రెండు రోజుల్లో మీకు ఇంకొక వీడియోని అయితే తీసి పెడతానండి.
అది ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే నాకు అసలు మొక్కలు ఎక్కడ పెస్ట్ అనేది లేదండి. ఇది బయట నుంచి తెల్ల గన్నేరు మొక్క అయితే నాకు దొరికిందనమాట. నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే దీన్ని తీసుకొచ్చాను అనమాట. నేను ఇది తీసుకొచ్చి ఇలా నీళ్ళలో వేసి ఒక బాటిల్లో వేసి నీళ్ళు వేసి నీడలో పెడదామని చెప్పి చెట్టు కింద అయితే పెట్టానండి నేను. ఇది ఎండలో పెడితే రాదేమో అని చెప్పి నీళ్ళ నీళ్ళు పోసేసి ఒక నీడలో ఉంటే బాగా వస్తుందని చెప్పి ఈ బాటిల్ని తీసుకొచ్చి ఇక్కడ మందార పువ్వు చెట్టు ఉంది కదా దాని కింద అయితే పెట్టాను అనమాట. సో ఆ చెట్టు నుంచి మందార పువ్వు చెట్టు చూసారా ఎంత తొందరగా వచ్చేసిందో. ఒక వారం రోజులండి, వారం రోజుల్లోపు మొత్తం చెట్టు అంతా మొగ్గలంతా తినేసింది. సో అప్పటికి ఈ పెస్ట్ ఎంత డేంజర్ అంటే మొక్కలకి చాలా అంటే చాలా డేంజర్ డేంజర్ అండి. మొక్కల్ని బాగా పాడు చేసేస్తుంది ఇది. సో మనం లేట్ చేయకుండా దీనికి స్ప్రే అనేది రెడీ చేసుకుందామండి. ఈ స్ప్రే రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక లీటర్ దాకా నీళ్లు తీసుకున్నానండి. ప్లెయిన్ వాటర్ లీటర్ దాకా తీసుకున్నాను నేను. అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటాయి అనుకోండి, సెవెన్ ఫిఫ్టీ నుంచి లీటర్ దాకా. ఎందుకంటే నా దగ్గర ఉండే స్ప్రే బాటిల్ చిన్నదండి, అందుకే ఆ బాటిల్ అంత చిన్నది ఉంది. ఆ దానికి సరిపడైతే నేను నీళ్ళు అనేది తీసుకున్నాను అనమాట ఇక్కడ. తర్వాత నేను హ్యాండ్ వాష్ తీసుకుంటున్నానండి. ఇక్కడ లైఫ్బాయ్ హ్యాండ్ వాష్ అయితే యూజ్ చేస్తున్నాను. నా దగ్గర ఇదే ఉంది కాబట్టి నేను ఇది యూజ్ చేస్తున్నాను. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి, హ్యాండ్ వాష్ని మళ్ళీ ప్రమోట్ ప్రమోట్ చేస్తున్నానని అనుకోకండి. ఇది నా దగ్గర ఇది వాడుతున్నాను నేను ఇంట్లో హ్యాండ్ వాష్ అది తీసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే మీరు అది వాడచ్చు. అలాగే నీమ్ ఆయిల్ కూడా తీసుకుంటున్నానండి. తర్వాత బేకింగ్ సోడా తీసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా పసుపు తీసుకుంటున్నానండి. మనం ఇంట్లో వంటకి వాడుకుంటాం కదా అలాంటిది ఒక స్పూన్ దాకా పసుపు అయితే తీసుకున్నాను అనమాట. ఈ పసుపు వేసుకోవడం వల్ల చీమలు కూడా ఉండకుండా పోతుందండి, అందుకే పసుపు అయితే వేస్తున్నాను. ఈ పసుపు వేస్తే చీమలు ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకి ఆ పెస్ట్ అనేది స్ప్రెడ్ చేస్తున్నాయి కదా, అవి స్ప్రెడ్ చేయకుండా ఉంటాయి అని చెప్పి పసుపు అయితే తీసుకున్నాను. ఈ బేకింగ్ సోడా కూడా తీసుకుంటున్నానండి. ఆ నీళ్ళలో బేకింగ్ సోడా వేసుకొని కలిపేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ అంటే అర స్పూన్ దాకా బేకింగ్ సోడా, ఒక చిన్న టీ స్పూన్ దాకా పసుపు పొడి తీసుకున్నానండి. తర్వాత నేను ఒక టెన్ ఎంఎల్ దాకా ఇక్కడ హ్యాండ్ వాష్ అనేది తీసుకుంటున్నానండి. మెజర్ కప్ ఉంది నా దగ్గర. ఎక్కువ తక్కువ కాకుండా ఉండాలంటే కొంచెం మెజర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి మొక్కలకి. మనం మెజర్ చూసుకొని తక్కువ అయినా పర్వాలేదు కానీ ఎక్కువ అవ్వకూడదు కదా. ఒకవేళ ఏదైనా ఎక్కువ అయిపోయి అలా చెట్లు అవి ఎండిపోతే కూడా కష్టం కదా. అందుకనే నేను ఇక్కడ మెజర్ చేసుకొని హ్యాండ్ వాష్ అనేది తీసుకుంటున్నానండి. ఈ హ్యాండ్ వాష్లో వచ్చేసి మనకి యాసిడ్వి అలాంటివి చాలా ఉంటాయి కాబట్టి ఇవి పెస్ట్ కంట్రోల్కి చాలా బాగా పనిచేస్తాయని అందుకే నేను ఇది హ్యాండ్ వాష్ అది యూజ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నీమ్ ఆయిల్ కూడా తీసుకుంటున్నానండి. నీమ్ ఆయిల్ కూడా మీకు ఎలాంటి ఒక పెస్ట్ ఉన్నా కూడా బాగా కంట్రోల్ చేస్తుంది. అలాగే పువ్వులు కూడా ఏ పూల మొక్కలకైనా సరే మీరు ఈ నీమ్ ఆయిల్ని కనుక స్ప్రే చేశారంటే పువ్వులు అనేవి బాగా రావడానికి కూడా చాలా హెల్ప్ అవుతుందండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అందుకే నేను ఇక్కడ ఫైవ్ ఎంఎల్ దాకా నేను నీమ్ ఆయిల్ అనేది తీసుకుంటున్నానండి. టెన్ ఎంఎల్ దాకా హ్యాండ్ వాష్ తీసుకున్నాను, హ్యాండ్ వాష్ లిక్విడ్ తీసుకున్నాను. ఫైవ్ ఎంఎల్ నీమ్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట నేను ఇందులో. ఈ ఫైవ్ ఎంఎల్ నీమ్ ఆయిల్ని మనం ఈ ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, పసుపు సోడా అది కలిపి పెట్టుకున్న వాటిలో వేసేసుకుంటున్నానండి. ఇందులో వేసుకొని దీన్ని మొత్తం బాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఈ లిక్విడ్ని బాగా ఒకసారి కలుపుకొని పెట్టుకోవాలి. అలాగే ఈ నీమ్ ఆయిల్ని ఒకవేళ మీ దగ్గర ఇంట్లో పిల్లలు కనుక ఉంటే పిల్లల నుంచి మీరు కొంచెం దూరంగా పెడితే చాలా మంచిదండి. ఇది చాలా పాత నీమ్ ఆయిల్ అనమాట. అందుకే డబ్బా అంతా బాగా బయట పెట్టాను కాబట్టి మొత్తం డేట్ కూడా కనిపించకుండా పోతుంది. ఇందులో డేట్ కూడా అయిపోవచ్చిందండి. ఈ ఇయర్ లాస్ట్ కూడా వాడేసి అయిపోతే ఇంక పడేస్తాను, కొద్దిగా ఉంది పడేస్తాను ఇంకా. సో ఈ నీళ్ళన్నిటిని కూడా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. మనం హ్యాండ్ వాష్ లిక్విడ్ వేసాం కదా, ఆ లిక్విడ్ అంతా నీళ్ళల్లో డైల్యూట్ అయ్యేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత దీన్ని నా దగ్గర ఉండే ఒక స్ప్రే బాటిల్ అయితే ఉందండి, ఆ స్ప్రే బాటిల్ నిండా వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా గనక మీరు కలిపిన లిక్విడ్ని స్ప్రే చేశారంటే పెస్ట్ పోవడం మాత్రమే కాకుండా మీకు యాంట్స్ అంటే చీమలు ఉండేది, చీమల గొడవ కూడా పోద్ది. అలాగే పువ్వులు కూడా మీకు చెట్టు నిండా బాగా పువ్వులు పూస్తాయి. సో ఈ లిక్విడ్ ఇవ్వటం వల్ల ఒకవేళ మీకు ఆకులు అనేవి రాలిపోయినట్టు ఉంటాయండి, ముదురు ఆకులు, అలాగే ఇవాళ రేపు రాలిపోయే ఆకులు కొన్ని ఉంటాయి కదా, అలాంటివన్నీ కొంచెం ఎల్లో కలర్గా మారి రాలిపోయేటట్టు ఉంటాయి. కానీ భయపడకండి, మొక్కకైతే ఎలాంటి హాని జరగకుండా పెస్ట్ అనేది పోతుంది. ఆ పెస్ట్ నుంచి బాధపడిన ఆకులన్నీ, బాధింపబడిన ఆకులన్నీ కూడా రాలిపోతాయి అన్నమాట. అలా రాలిపోయి చెట్టు అనేది మళ్ళీ బాగా కొత్త చిగురు రావడానికి బాగా హెల్ప్ అవుతుందండి. కానీ ఈ పెస్ట్ ఇచ్చిన తర్వాత మొక్కని కొంచెం చూసుకోవాలి మీరు అప్పుడప్పుడు. నీళ్లు ఎండ బాగా ఉంది కాబట్టి ఈ pest control చేసిన తర్వాత కూడా మీరు మొక్కకి ప్లెయిన్ వాటర్తో ఒకసారి స్నానం చేయించాలన్నమాట. అంటే మొక్కకి నీళ్లు పైన చిలకరించాలి, అవి అప్పుడే ఆ మొక్క అనేది కొంచెం బాగా కోలుకుంటుంది. అంటే మనం పెస్ట్ ఇచ్చిన తర్వాత మొక్కను మీరు అలాగే వదిలేస్తే ఈ ఎండకి దానికి బాగా ఇరిటేటింగ్గా ఉంటుందండి చెట్టుకి, చాలా అంటే చాలా అసలు చూడలేకపోతాం మనం, అలా ఉంటుందన్నమాట మొక్కకి. అందుకే ఈ పెస్ట్ స్ప్రే చేసిన తర్వాత మీరు ఈ పెస్ట్కి లిక్విడ్ అంతా స్ప్రే చేసిన తర్వాత కొన్ని ప్లెయిన్ వాటర్ తీసుకొని మొక్క మొక్క పైన కొంచెం అలా నీళ్ళని స్ప్రే చేయండి. అలా చేశారంటే మీరు ఆకుల పైన కానీ, ఆ పెస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ కాకుండా ఆకుల పైన, అలాగే వేరుకి కొన్ని నీళ్ళు నీళ్ళు పోయటం కానీ అలాంటివి చేసుకున్నారంటే బాగా మొక్క అనేది బాగా ఆకులు అవి రాలిపోకుండా ఉంటాయి అన్నమాట. సో ఇలా స్ప్రే చేయండి. ఎక్కడైతే పెస్ట్ ఉందో అక్కడ బాగా స్ప్రే అంటే కొంచెం స్పీడ్గా పెట్టుకొని స్ప్రేని స్ప్రేగా కాకుండా కొంచెం ఫోర్స్గా వచ్చేటట్టుగా చూసుకొని మీరు స్ప్రే చేస్తే ఆ పెస్ట్ అనేది కొమ్మ నుంచి కిందకి రాలిపోవాలన్నమాట. అంత ఫోర్స్గా చేయాలన్నమాట పెస్ట్ ఇది స్ప్రే అనేది. మీరు అలా గనక స్ప్రే చేస్తే మీకు టూ డేస్ నుంచి త్రీ డేస్ లోపే రిజల్ట్ అనేది వచ్చేస్తుందండి మొక్కది. సో అంత బాగుంటుంది అన్నమాట. సో ఇక్కడ నేనైతే స్ప్రే చేసేస్తానండి. మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తాను నేను. ఈ వారం లోపే మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తానండి, మొక్క ఎలా ఉంది ఏంటి అనేది. ఇప్పటికైతే ఈ వీడియో ఇదండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరి వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. మన ఛానల్లో ఇదివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
నేను పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందన్నమాట. సో ఇప్పుడు మొత్తం నేను కింద ఒక్కొక్క ఆకు అలా కింద మొదట్లో కూడా నేను స్ప్రే చేసేస్తున్నానండి. నాకు పెస్ట్ ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడంతా కూడా నేను స్ప్రే చేసేస్తున్నాను అనమాట. ఎక్కడ కూడా వదలకుండా మొత్తం చెట్టు నిండా ఇవాళ ఒకరోజు స్ప్రే చేస్తానండి. మళ్ళీ వారం రోజుల దాకా మీరు ఏం చేయొద్దు. వారం రోజుల దాకా అలా దాన్ని చూస్తూ ఉండండి, అబ్జర్వేషన్ అబ్జర్వ్ చేస్తూ ఉండండి. చేసి తర్వాత ఒకవేళ మీకు ఎక్కువగా ఇంకా ఉంది అనుకుంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా సేమ్ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. లేకపోతే డెటాల్ స్ప్రే అయితే చేయొచ్చు. మీరు డెటాల్ వాటర్ తీసుకొని దాన్ని కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చండి. అది కూడా చాలా మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది అనమాట. కానీ ఇప్పుడు ఎక్కువగా ఉంది కాబట్టి పెస్ట్, కొద్దిగా ఉన్నప్పుడైతే డెటాల్ నుంచి మీరు స్ప్రే చేసినా కానీ తగ్గిపోతుంది. కానీ ఇప్పుడు పెస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అవుతున్నానండి. ఎలాంటి మొండి పెస్ట్ అయినప్పటికీ మీకు బాగా తొందరగా పోతుంది అన్నమాట ఈ స్ప్రే చేయటం వల్ల. సో మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మందార మొక్కలకు కానివ్వండి, ఎలాంటి పూల మొక్కలకైనా సరే ఈ స్ప్రే అనేది బాగా పనిచేస్తుందండి. నేను చేసిన తప్పు ఏంటి అంటే ఆ తెల్ల గన్నేరు పువ్వుకి ఆశపడి ఆ మొక్కను తీసుకొచ్చి అక్కడ పెట్టడం అన్నమాట. అది కొంచెం దూరంగా పెట్టుంటే ఇంత అసలు ఇంత పని ఉండేది కాదు నాకు. అది దగ్గరగా పెట్టాను కాబట్టి తీసుకొచ్చి ఎంత పెద్ద పని అయిందో మీరే చూడండి ఒకసారి. అసలు చాలా అంటే చాలా బాధ అనిపించింది అది తీసుకొచ్చి పెట్టడం వల్ల. అది తప్పు నాదే, అది ఒక్కటి చేయటం వల్ల ఇంత అయిందనమాట మొక్కకి. సో చూసారు కదండి వీడియోని వీడియోని అయితే చివరిదాకా చూడండి, ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Thank you so much అండి అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.